హాయ్ హలో అండి, బాగున్నారా? ఈరోజు స్పెషల్ వచ్చి పీతల పులుసు. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే పీతల పులుసు కావలసిన పదార్థాలు తయారు చేసే విధానం క్లారిటీగా మీకు చెప్తాను. ముందుగా పీతలు మనం క్లీన్ చేసేసుకుని ఒక 4-5 సార్లు కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ, టమాటా, కరివేపాకు మిక్సీ పట్టేసి ఉంచాను. పచ్చి కొబ్బరి, నువ్వులు పేస్ట్, అలాగే గరం మసాలా పేస్ట్, అల్లం వెల్లుల్లి కూడా ఇందులోనే యాడ్ చేస్తాను నేను. మొత్తం అంతా పేస్ట్ కింద చేస్తాను. కరివేపాకు, పచ్చిమిర్చి సీరికల కింద చీరాను. చింతపండు నానబెట్టాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టాను. ఆయిల్ అయితే ఎక్కువ యాడ్ చేస్తానండి నేను. కొంచెం పీతలు ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకే ఆయిల్ ఎక్కువ యాడ్ చేస్తున్నాను. పీతల పులుసు చాలా మంచిది, రక్తపుష్టి. చేపలు ఒకటి, పీతలు ఒకటి కంపల్సరీ తినాలండి. మేమున్న ఏరియాలో మొత్తం దొరుకుతాయి కాబట్టి ప్రతి కర్రీ కూడా మీకు చేసి చూపిస్తున్నాను నేను. ముందుగా ఆయిల్ యాడ్ చేసుకున్నాం కదా, కొంచెం హీట్ అయిన తర్వాత పీతలు ఒకసారి జస్ట్ ఫ్రై చేయాలండి. కొంచెం నీసు వాసన వస్తాయి. మట్టి దాకా పెట్టాను నేను. మట్టి దాకలో అయితే చాలా టేస్టీగా ఉంటుంది పులుసు. నాకైతే చాలా ఇష్టం పీతల కూర అంటే. మనం ఆయిల్లో వేసిన తర్వాత ఫ్రై చేసేటప్పుడు కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. అప్పుడు ఉల్లిపాయ, టమాటా, కరివేపాకు పేస్ట్ వేసుకున్నాం కదా, అది యాడ్ చేసుకోవాలండి. కొంచెంసేపు మూత పెడుతున్నాను నేను. మూత పెడితే కొంచెం తొందరగా ఫ్రై అవుతాయి. ఫ్రై అయిపోయింది కదా, ఉల్లిపాయ, టమాటా, కరివేపాకు, పచ్చి కరివేపాకు అండి మిక్సీ పట్టాను, ఇది యాడ్ చేసేస్తున్నాను నేను.
ఇది కూడా పచ్చివాసన పోయే వరకు మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. తొందరగానే ఫ్రై అయిపోద్ది. పచ్చిమిర్చి, కరివేపాకు ఇందులోనే యాడ్ చేసేస్తున్నాను. పచ్చిమిర్చి మాత్రం చీరికల కింద చీరుకుంటే అందంగా పులుసులో బాగా కనిపిస్తాయండి. కరివేపాకు కూడా. ఒక 5-2 నిమిషాలు మూత పెట్టేద్దాం. మూత పెట్టి ఉంచాను కదా, తీస్తున్నాను. బాగా ఫ్రై అవనియ్యి. ఇప్పుడు మనం పచ్చి కొబ్బరి నువ్వుల పేస్ట్ యాడ్ చేసేస్తున్నాను. గ్రేవీ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే మసాలా ఎక్కువ వేస్తానండి. మసాలా నేను 2 స్పూన్లు అయితే వేస్తున్నాను. కొంచెం అలా మగ్గుతున్నాయి కదా, ఒక్కొక్కటిగా అన్నీ కొద్దిగా కారం అయితే ఎక్కువే యాడ్ చేస్తాను, తక్కువ అయితే వేయను, చాలా ఎక్కువ యాడ్ చేస్తాను. కారం ఎక్కువ తింటామండి మేము. ఉప్పు అయితే 2 స్పూన్లు వేస్తున్నాను, చూసి వేద్దాము. ముందుగా వేసేస్తాం అనుకో, ఎక్కువ అయిందనుకో తీయలేం, తక్కువ అయినా వేసుకోవచ్చు. ఉప్పు వేసి కాడ చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఒకసారి అలా కదిపేయాలండి. అన్నీ మసాలాలు అన్నీ యాడ్ చేసాం కదా, కొద్దిసేపు అలాగా నా స్టైల్లో నేను చేస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు, కానీ నేను చేసే విధంగా నేను చేస్తాను. కొద్దిగా వాటర్ యాడ్ చేసేద్దాను. ఒక్క 10 నిమిషాలు వాటర్తో ఉడకాలి. ఉడికిన తర్వాత చింతపండు గుజ్జు తీసుకుంటాం కదా, అప్పుడు యాడ్ చేసుకోవాలి.
మూత పెట్టి వదిలేద్దాము. బాగా ఉడకాలి. ఉడికి కొలిది మనకు టేస్ట్ వస్తుంది. నేను చింతపండు అయితే రసం తీసుకుని పక్కన పెట్టాను, తర్వాత యాడ్ చేద్దాం. మూత పెట్టి ఉడికించాను కదా, బాగా ఉడికిందండి. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాం కదా, నానబెట్టుకున్న శుభ్రం రసం తీసేసి పక్కన పెట్టాను. ఇది యాడ్ చేసేసుకుందాము. చింతపండుతో బాగా ఉడికించాలి. బాగా దగ్గర పడే వరకు పులుసు ఉడికించాలండి. అప్పుడు దీని టేస్ట్ ఉంటుంది. మరి తింటే పీతల పులుసే తినాలనుకుంటారు మీరు, అంత బాగుంటుంది. ఉడికించేద్దాము, మూత పెట్టేద్దాం. మూత పెట్టేస్తున్నాను. ఒకసారి మూత తీసి చూద్దాం ఎంతవరకు వచ్చిందో. ఇంకా బాగా ఉడకాలి. ఇంకా బాగా చిక్కబడితే బాగుంటుంది. ప్రస్తుతానికి వాటర్ లాగా ఉంది. ఆయిల్ పైకి తేలుతుంటుంది కదా, అప్పుడు కర్రీ అయిపోయినట్టు. ఆ పులుసు మరగ్గ మరగ్గ దగ్గర పడ్డ తర్వాత కొంచెం చుట్టూ ఆయిల్ వస్తుంది కదండి, అప్పుడు బాగా అయిపోయినట్టు మనకు కర్రీ. ఉడికి కొలిది బాగా టేస్ట్ వస్తుంది. ఆ పీతల్లో మనకి ఆ జ్యూస్ వెళ్తుంది కదా, ఆ టేస్టే వేరండి. తేలాలన్నాను కదండి, ఇదిగో ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చేసింది. కర్రీ అయితే పూర్తయిపోయింది. చిక్కబడ్డది కదా, మనకి రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇగురు కూడా వేసుకుంటారు, ఇగురు కన్నా ఎక్కువ పులుసుకే బాగుంటుంది. నువ్వులు యాడ్ చేసాను కదా, మరి అదిరిపోద్ద టేస్ట్. పీత ఎలా ఉందో చూసారా, ఒక్కొక్క పీతనే అలా తినేయాలనిపిస్తుంది. చాలామంది చాలా రకాలుగా వండుంటారు, కానీ నా స్టైల్లో నేను వండానండి. టేస్ట్ ఎలా ఉందో నేను చూసి మీకు చెప్తాను.
రైస్ అయితే పెట్టుకున్నానండి నేను. పులుసు ఎంత టేస్ట్ వచ్చిందో మీకు చెప్పాలి కదా. ఇంకా మట్టి దాకా మూలనండి, ఆ వేడికి ఉడుకుతూనే ఉంది. పీతల పులుసు వస్తుంటే అండి ఎప్పుడే తినేద్దామా అన్నట్టుంది. విపరీతంగా ఇప్పుడు అలా దించాను కాబట్టి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి, బాగుంది. పీత కూడా. మీలో ఎంతమందికి ఇష్టం? నా ఛానల్ ఫస్ట్ గుంటా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పీత కాలిపోతుంది, లైక్ కొట్టండి. బుజ్జి తినాలంటే కాలిపోతుంది. నాకు సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోలు పెడతానని చెప్పాను కదా, అలాగే మంచి మంచి వీడియోలు పెడతాను. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి.